అదే బ్రో, అంటే కొత్త కొత్తవి సృష్టిస్తున్నారు ఈ మ- ఈ మధ్య కాలంలో. సో ఈ పిల్లాడు, చిన్న పిల్లాడు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి. సో అతను ఒక మోటార్ సైకిల్ లాంటిది, ఒక చిన్నది సైకిల్ లాంటిది ఒకటి తయారు చేశాడు. అది ఏంటంటే నార్మల్గా సైకిల్ లాగా వెళ్ళేది కాదు, అది ఏదో మిషన్ టైప్లో ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అలా పోయేటట్టుగా ఏదో మిషన్ తయారు చేశాడు. సో దాన్ని పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియా మీడియాలో పెట్టడం వల్ల పవన్ కళ్యాణ్ గారు చూసి అతని దగ్గరికి వచ్చి అతనితో ఫోటో దిగి, సైకిల్ మీద ఫోటో దిగి అతనికి ఒక లక్ష రూపాయలు అందించారు. సో అది ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నెక్స్ట్ అతను ఇంకో ఏదైనా తొ- కొత్తగా ట్రై చేసి ఇంకొకటి ప్రయోగిస్తాడు అని అతనికి ఆ ఖర్చులకి ఆ లక్ష రూపాయలు వేయటం చాలా నచ్చింది నాకు.
సోషల్ మీడియాలో ఎవరో పెట్టిన వీడియోలు చూస్తూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి గొప్ప గొప్ప పరిజ్ఞానాల్ని ఆ విద్యార్థిలో ఉన్న తనకి ఏదైతే ఒక అనుభవాలో లేకపోతే అంటే తనకి ఏదైతే ఒక ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా పెంపొందించుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ఇలా సహాయపడడం అనేది ఎలా అనిపిస్తుంది?
అదే బ్రో, అంటే ఇవన్నీ పరికరాలు తయారు చేసేవన్నీ పవన్ కళ్యాణ్ గారి శాఖలకి సంబంధించినవి కాబట్టి అతనికి ఏదో ఒక రూపంలో తెలిసింది. అతను వచ్చి ఇలా ఆ, మ- అంటే ఇలాగ కొత్త కొత్త ప్రయోగాలు చేసే వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. సో ఈ చిన్న పిల్లోడు ఎంకరేజ్ చేసినందుకు అతనికి ప్రైజ్ మా పైసలు ఇచ్చి ఆదుకొని ఫోటో దిగి అలా ఎవరు చేయరు. పవన్ కళ్యాణ్ గారు చేశారు కాబట్టి సోషల్ మీడియాలో అది కొంచెం వైరల్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఒకటే కాకుండా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు సెలవుల్లో, దసరా సెలవుల్లో ముఖ్యంగా ఒక స్కూల్కి సంబంధించి అక్కడ సైన్స్ ఎగ్జిబిషన్ కోసం ప్రత్యేకించి మీటింగ్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళందరితో ఒక మీటింగ్లో మాట్లాడి వాళ్ళని అందరినీ పలకరించడం, వాళ్ళు ఎంకరేజ్ చేసే విధంగా ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ అనే శాఖలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రాణించగలుగుతున్నారా? వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయగలుగుతున్నారా?
అన్నిట్లో ఏదైనా సరే సోషల్ మీడియాలో ఏది వైరల్ అయితే దానికి హెల్ప్ చేయటం, దగ్గరుండి చూసుకోవటం, వాళ్ళతో సరదాగా ఉండి వాళ్ళకి ఎంతో కొంత ఇంత వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టుగా అంత పైసలు ఇచ్చి ఏదైనా సరే బ్రో. మొన్న పా పాకీజా గారి విషయంలో కూడా ఆమెకి అప్పుడెప్పుడో పెదరాయుడు సినిమా ఏదో చేసింది పాకీజా క్యారెక్టరు, అది ఎంత పేలిందంటే ఇప్పటికీ చంత చాలా మందికి గుర్తుంటుంది ఆమె. సో ఈ మధ్యకాలంలో ఆమెకి సరైన సినిమాలు లేవు, డబ్బులు లేక అడుక్కుంటుందని కొంతమంది ఈ మీడియా వాళ్ళ వల్ల మంచి జరిగింది. ఆమెకి ఇంటర్వ్యూ ఇచ్చి సుమన్ టీవీ వల్ల ఆమెకు మళ్ళీ టూ ల్యాక్స్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అ- అలాంటివి చూసుకుంటే చాలా ఉంటాయి, కానీ కొన్నే బయటకు వస్తాయి. అది ఆ పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తనకి తెలిసినా తెలియకపోయినా సరే ఆ తనోళ్ళైనా మనోళ్ళైనా ఎవరైనా కానీ కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతి కూడా తెలియకుండా ఎన్నో దానాలు చేస్తున్నారు. కొన్ని గతంలో అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు అనుకోవచ్చు, కానీ ఇప్పుడు ఒక అధికారికమైన పదవిలో ఉండి ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి తను చెప్తే ఏదైనా జరిగే స్థితిలో ఉండి కూడా ఆయన సొంత డబ్బులు ఇలా పంచుతున్నారంటే, ఇలా ఆర్థిక సాయం చేస్తున్నారంటే ఎలా చూడొచ్చు అంటారు ఈ రాజకీయ నాయకుడిని?
అదే బ్రో, ప- ఇప్పుడు సినిమాలో ఉన్నారు కాబట్టి అది వేరు. అంటే సినిమాలో ఉండేటప్పుడు ఎడం చేసి ఇచ్చినా తెలిసేది కాదు. ఇప్పుడు ఎలక్షన్ డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి అందరికీ మంచి చేస్తే నాకు నెక్స్ట్ కూడా నన్ను సీఎం చేసే ఆ, ఆ, ఉన్నాయి కాబట్టి ఆ అధికారం ఉంటుందని ఆయన ముందే గ్రహించి ఎక్కడ దొరికితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ముందుకు సాగుతూ వెళ్తున్నాడు. సో డెఫినెట్గా నెక్స్ట్ సీఎం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి నాకు.
ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారు ఇలా చేసే సహాయాన్ని మీరేమేం చెప్తారు?
ఒక మాటలో చెప్పాలంటే అంతే, ఆయనలో ఉండే పవరు, ఆయనలో ఉండే మంచితనం బ్రో.